BHAAVATH MEDIA news కి స్వాగతం. ఉప్పల్ నారాపల్లె ఎక్స్ప్రెస్ వేపై ఫ్లైఓవర్ నిర్మాణ పనులకు పరిశీలించేందుకు వచ్చారు రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి నారపల్లె వద్ద మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఫ్లైఓవర్ పనులను పరిశీలించారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ ఫ్లైఓవర్ పనులలో జాప్యం కారణంగా ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యం కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ మాజీ M L A Malipeddi Sudheer Reddy, Uppal Congress party incharge Mandumula Parameshwar Reddy, Boduppal mayor Thotakura Ajay Yadav పాల్గొన్నారు.
What is the progress, what is the क्या बोलते हैं उसको, plan, action plan, day to day program, चार दिन इधर उधर हो सकता, कब स्टार्ट करते तुम्हारा बैलेंस तुम्हारा अमाउंट से हमारा अमाउंट से कब कब स्टार्ट करते।
నువ్వు ఎంత లేపినా కూడా నీకు
మిషనరీ ఉంటుంది, మిషనరీతోని ప్రాబ్లం ఫిట్ చేస్తాం కదా, అప్పుడు ఈ సీసీ రోడ్ పోతుంది. మినిస్టర్గా నువ్వు దాన్ని పూర్తి చేయాలని వారి ఆదేశం మేరకు, ప్లస్ నేను ఎంపీగా రోజు భువనగిరి పోవాలంటే సగం రోజు ఏంగా పోయాను. అవుటర్ రింగ్ రోడ్డు పోతే డెబ్బై ఐదు కిలోమీటర్లు తిరిగి రావాలి. షార్ట్ కట్ అని పోతే కూడా మధ్యాహ్నం టైంలో కూడా పోతే ట్రాఫిక్ జామ్, మాకు గంట టైం పట్టేది ఇక్కడ ఆ గుంతల రోడ్లు. వారిని కలిసినప్పుడు అన్ని సమస్యలు పరిష్కరి వారి దృష్టికి తీసుకొచ్చి ముఖ్యంగా చెప్పిన ఈ రోడ్డు ఆరేళ్ళు అయింది సార్, ఏ కైసతో బి ఆప్ కొంచెం యాక్షన్ లేనా అంటే ఏం చేయాలంటే టెర్మినేట్ చేస్తాను. టర్మినేట్ చేస్తే ఆ కాంట్రాక్టర్ బ్లాక్ లిస్ట్ అవుతాడు, ఆయన కోర్టుకు పోతాడు, ఆలస్యం అవుతుంది అని నెక్స్ట్ డే మళ్ళీ పోయి ఫోర్ క్లోజర్ చేస్తే, ఫోర్ క్లోజర్ అంటే కాంట్రాక్టర్ ఇష్టంతో ఫోర్ క్లోజ్ చేస్తే రెండేళ్ళ మూడు నాలుగు నెలల్లో టెండర్ పిలవచ్చు అని చెప్పి ఫోర్ క్లోజర్ అంటే దానికి కూడా ఒప్పుకున్నాడు. ఆ రోజు సీఎం గారు కూడా ఉన్నాడు మీటింగ్లో. ఫోర్ క్లోజర్ అంశం కానీ ఆర్అండ్బి అంశం కానీ సీఎం గారు నాకు నాకే వదిలిపెడుతున్నాడు. ఎందుకంటే ఎంపీగా గతంలో మినిస్టర్గా చేసిన అనుభవంతో ముఖ్యమంత్రి గారి సూచన మేరకు చెప్పగానే వారు కోరడం, ఇలా ఫోర్ క్లోజర్ మీరు ఆఫీసర్లు కూడా చెప్పిండ్రు, ఆ కాంట్రాక్టర్ కూడా లెటర్ ఇచ్చేసిండు. పది రోజులలో ఆ ప్రక్రియ పూర్తవుతుంది.
ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ టూ మంత్స్లో దీన్ని టెండర్ పెట్టించి పెరిగితే రెండు మూడు వందల కోట్ల రేటు పెరుగుతుండొచ్చు. కానీ ముఖ్యమైన ఎలివేటెడ్ కారిడార్ ఇది యాదగిరిగుట్ట, భువనగిరి, ఆలేరు, వరంగల్, హైదరాబాద్ తర్వాత పెద్ద మహానగరం, తెలంగాణ పోరాటాల గడ్డ వరంగల్ పోయే రోడ్ ఇది. ఇది పది నిమిషాల్లో దాటితే వరంగల్కు గంటన్నరలో పోతాం మనం. మనం ఎయిర్పోర్ట్ అనుకుంటాం, ఎయిర్పోర్ట్ కూడా అవసరం లేదు వరంగల్కు, ఈ ఫ్లైఓవర్ అయిపోతాం. ఎయిర్పోర్ట్ ఎట్లా వస్తుంది, అది కూడా నా డిపార్ట్మెంటే. ఎయిర్పోర్ట్ కూడా నాలుగు వందల యాభై ఎకరాలు అదనంగా సేకరించినాం. మామూలు ఎయిర్పోర్ట్ ఆర్అండ్బి శాఖ కిందే వస్తుంది. దాన్ని పూర్తి చేయడానికి ఫోర్ క్లోజర్ ఒప్పుకున్నాడు, పేపర్లు కూడా రెడీ చేసినాం. దాన్ని వెంటనే రెండు మాసాల్లో చేయడం ఒకటి. రెండవది, మా స్థానిక నాయకులు పరమేశ్వర రెడ్డి గారు వారు చెప్పినారు, అన్న ఫ్లైఓవర్ మీరు ఎట్లా చేపిస్తే నమ్మకం ఉన్నది, మీరు త్వరగా కనీసం మా కింద ఈ వర్షాకాలంలో రోడ్ అంతా ఖరాబ్ అయింది, మన ఇంటికి వచ్చి మరీ రిక్వెస్ట్ చేసిండు. వస్తే నేను ఎమ్మడే ఇవ్వాలి, నేను వస్తున్నా, నేను ఎట్లా నాకు అంతకుముందే టైం ఇచ్చిన, నేను మన చిల్కానగర్లో అమ్మవారి బోనాల పండుగ ఉన్నది, అంటే ఫలాహారాల బండి ఉన్నది. ఆదివారం అయినా సరే నేను మా ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజు గారు నిన్ననే ఛార్జ్ తీసుకున్నాం. స్పెషల్ సెక్రటరీ హరిచందన గారు, నేషనల్ హైవే ఆర్ఓ అంటే మొత్తం తెలంగాణకు ఆర్ఓ ఆయన, ఈఎన్సీ గణపతి రెడ్డి, ఎస్సీ ధర్మారెడ్డి, అందరి అధికారాన్ని ఆదివారం అయినా రావాలి మీరు, దీని మీద నాకు రోడ్ మ్యాప్ ఇవ్వాలి, ఇచ్చిన డేట్కు ఒకరోజు అటు ఇటుగా ఆలస్యం కాకుండా చేయాలని వాళ్ళందరూ పిలవడం, మీరందరూ చూసిన రెండు గంటలు దిగి రివ్యూ చేసినాం, రెండు గంటల పైన. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ప్రాంత ప్రజలకు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జనరల్గా నేను చెప్పిన భువనగిరి, ఆలేరు, వరంగల్ పోయే వాళ్ళు.